ఏంద్రో పిల్ల బ్యాచ్ అంతా చేతిలో బొమ్మలు పట్టుకున్నారు అనుకున్నారు కదా. Hi friends, welcome to gifts of the nature. పోయిన దీపావళికి పిల్లకాయలకి అయితే ఈ మైనంతో బొమ్మ చేయొచ్చా. ఈ పిల్లకాయలు అది గుర్తు పెట్టుకొని ఈసారి ఎక్కువ దీపాలు కూడా వెళ్ళకుండా ముందుగానే గీక్కొచ్చేసినట్టున్నారు. ఇది మనం పోయినసారి చేసిన వినాయకుడి బొమ్మ, ఇది ఇంకా జాగ్రత్తగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఈ సరస్వతి దేవి బొమ్మ తీసుకొచ్చి పోయినసారి చేసిన లాగే చేయమన్నారు. ఇంక నేను బంకమట్టిని బాగా పిసికేసి ఈ విధంగా సదరంగా చేసుకున్నా. ఈ సదరంగా చేసిన మట్టి మీద ఈ సరస్వతి దేవి బొమ్మ పెట్టి ఒత్తి తీస్తే మనకు అచ్చు అయితే రెడీ అయిపోద్ది. ఈ బొమ్మని ఈ మట్టిలోంచి జాగ్రత్తగా తీసుకోవాలా. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. ఈ ప్రాసెస్ నేను చేసేది చూసి వీళ్ళు చూడండి ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు. ఇప్పుడు మా ఊర్లో వాన వచ్చింది కాబట్టి ఈ క్యాండిల్ తో వెలిగించుకుంటున్నా. మైనం కరగబెట్టుకోవడానికి చిన్న ప్రమిదిని అయితే ఈ పొయ్యి మీద పెట్టా. ఇంకా మన పిల్ల బ్యాచ్ తెచ్చిన మైనం అంతా దీంట్లో వేసేసి బాగా అయితే కరగబెట్టుకున్నా. అది శుద్ధంగా కరిగిపోయిన తర్వాత ఈ మైనం తీసుకోపోయి మన అచ్చులో పోసుకోవాలా. ఇది పోసేటప్పుడు చాలా జాగ్రత్తగా పోసుకోవాలా, ఎందుకంటే పైన పడితే కాలిపోద్ది. ఈ మైనం పోసిన తర్వాత కాసేపు ఆరనిచ్చి ఆ బంకమట్టిలోంచి మన బొమ్మనైతే జాగ్రత్తగా తీస్తా ఉన్నా. ఇప్పుడు చూడండి మన సరస్వతి దేవి బొమ్మ ఎంత అందంగా వచ్చిందో. సేమ్ టు సేమ్ మన పిల్లకాయలు తెచ్చిన సరస్వతి దేవి బొమ్మలాగే ఈ బొమ్మ కూడా ఉంది. ఇదే విధంగా మన పిల్ల బ్యాచ్ అందరికి ఒక్కో బొమ్మ చేయించేసా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.